నెల్లూరు జిల్లాలో ముప్పై ఆరు వేలకు పైగా జనసేన క్రియాశీలక సభ్యత్వం నమోదు హర్షణీయమని నెల్లూరు జిల్లా నేతలు అన్నారు.
కార్యక్రమం జిల్లా
కార్యకర్తల సంక్షేమం కోసం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించిన క్రియాశీలక సభ్యత్వాన్ని ఒక మహాయజ్ఞంగా ముందుకు తీసుకెళ్తున్న కార్యకర్తలకు, వీర మహిళలు, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోర్ కమిటీ సభ్యులు గునుకుల కిషోర్, నూనె మల్లికార్జున యాదవ్, జమీర్, లాయర్ శ్రీరామ్, కృష్ణారెడ్డి, రవి, జనసేన నాయకులు, వీర మహిళలు నాగరత్నం తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన సభ్యత్వ కార్యక్రమం జిల్లా స్థాయిలో రికార్డ్ సృష్టించింది నెల్లూరు జిల్లా. గతంలో తొమ్మిది వేలు చేస్తే ఈరోజు ముప్పై ఆరు వేలు పైన చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారకులు కూడా వేములపాటి అజయ్ కుమార్ గారు. జనసేన పార్టీ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక నమ్మకం అనేది ఉంది. అదే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఒక నమ్మకం అనేది ఉంది. జనసేన పార్టీలో భారీగా చేరికలు జరుగుతున్నాయి.